ఎన్ని రోజులు వీడియో ఎన్ని రోజులు పెడతాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. ఏంటబ్బా సంగీత షర్ట్ వేసింది ప్లస్ టవల్ చుట్టేసింది అనుకుంటున్నారా? పొలం కాడ పని చేసేటప్పుడు మా యూనిఫామ్ అనమాట ఇది. లేకపోతే ఈపు విమానం పోతే పట్ల పట్లగా లేసిపోతుంది. ఇంకా తల గుడ్డ చుట్టకపోయినామంటే ఇంకా హీట్ ఎక్కిపోతుంది, కళ్ళు నొప్పి రావడం అలా జరుగుతుంది. కాబట్టి మా యూనిఫామ్ అనమాట ఇది. ఇక్కడ పొలం దగ్గరకు వస్తే షర్టు టవల్ ఉండాల్సిందే పని చేసేటప్పుడు అయితే. ఇక ఇలా పోతే ఏం పని చేస్తాం ఏం పని చేస్తాం అని చాలా మంది ఈ మధ్యలో ఒక 2 రోజులు చాలా రోజులు అయిందిలే వీడియో లైవ్ వీడియో పెట్టలేదనమాట. ఎందుకంటే పని ఉన్నప్పుడు పెట్టలేం కదా, ఇంకా పని చూస్తామా లైవ్ తీస్తామా. ఇంకెలా అయితే మా మామ ఒక్కడే మొత్తం గిన్నెలు అయితే చెక్కేసినాడు అనమాట. నారులో అంటే నారడుగు దున్నేసినాము, ఒక పక్క వాళ్ళు నారు పోస్తున్నారు. మా మామ అయితే ఇక్కడ నీళ్ళు వేయలేదనమాట ఈ అడుసుకాయలకి. ఎట్లాగే చెక్కితే దుక్కి మీద చాలా ఈజీగా ఉంటుంది. నీళ్ళు వేసుకొని అడుసుల మీద చెక్కినామంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలా అయితే ఇలాగే మా మామ కూడా చెక్కేసినాడు అంతా అయితే. ఇలా పోతే ఇంకా నారు పోసేది పోస్తున్నారు చూడండి మనుషులు వచ్చి. మిషన్ నాటు కాబట్టి ఇంకా ట్రేలు పెట్టి దాంట్లో మట్టి పోసుకొని అయితే ఇంకా మిషను అది నారు పోసే మిషన్ ఒకటి తెచ్చుకున్నారు, సూపర్గా ఉన్నదనమాట. అది పోసేటప్పుడు నేను చూపలేదు, ఎందుకంటే ఆ పని చేస్తూ అయితే నేను ఇంక మా మామ రామే ఇంకా నేను చెక్తా ఉంటే కసమంత ఎత్తేసి కాల్చేద్దువు మళ్ళీ నీళ్ళు వేసేస్తారు కదా అన్నాడు. ఇంకా అలా అయితే వెళ్ళిపోయినా, కొద్దిసేపు తీసిన. వీళ్ళు ఏదో ఏదో మాట్లాడుకుంటా ఉంటే నేను వీడియో తీస్తాను చూసి, ఏమ్మా అంతా తీసేసినావు వీడియో పెట్టేపోతావు తల్లి, మా ఊరు వాళ్ళు కానీ చూడబోతారు అంటే, ఏం మాట్లాడుకున్నారు అక్క నేనేం వినలేదులే, ఇక్కడ వీడియోలో మీరు మాట్లాడింది ఏమి ఉండదులే, తీసేస్తాను నేను ఎడిట్ చేసి నా వాయిస్ ఓవర్ ఇస్తాలే, మీ మాటలు వినిపించలే అంటే 10 మంది ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటుంటారు, అది ఇంకొకరికి చెప్పకూడదు, ప్లస్ ఎవరి ఇష్టం వాళ్ళది కదా అలా అనమాట. అలా ఏం లేదు కానీ అక్క నా ఈ పిల్ల ఏంది మే వీడియో తీస్తున్నది అన్నది ఇంకొక అక్క అయితే. ఆ పిల్ల అంతేలే ఫోన్ పెట్టుకొని తీసుకుంటూ ఉంటుంది, అదేం కాదులే కానీ మన పని మనం చేసుకుందాం అని చెప్పి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇలా అయితే నారు పోసేసిన తర్వాత 17 రోజుల కన్నా 15 రోజుల కన్నా లేదు 23 రోజులకి లేదా 25 రోజులకి లేదా 30 రోజులకి 27 రోజులకి ఇలా ఒక్కొక్క నారు అంటే వడ్లు బట్టి ఒక్కొక్క రోజుకి అంతే టైమింగ్ ఉంటుందన్నమాట. అలా నారు పోసిన తర్వాత ఇన్ని రోజులకి నాటేయాలి మిషన్ నాటు. ఇలా అయితే ఒక 17 రోజులకి ఏమో అనుకుంటా ఇంకా మిషన్ నాటు. అది కొంచెమే ఉంది నారు, పొడుగు ఏం పెరగలేదు. అయినా కూడా ఎట్లా ఒకటి చేసి అయితే ట్రాక్టరు నారు పోసే రోజు వాన పడలా. ఇంకా నారు పెరికి ట్రాక్టర్ దున్నేసి మాను తోలిపిస్తున్నాం. 3 రోజులు ముందుగా దున్నిపించేసినామంటే తోలిపించేసినామంటే పేరకపోయి మట్టి బాగుంటుంది, నాటు పడుతుంది అనమాట చాలా చక్కగా అయితే. వాన పడిన పని అయితే నిలపలేదనమాట. ఇంకా మన సబ్స్క్రైబర్లో ఒక తమ్ముడు వచ్చేసి, అక్క నువ్వు వానలో తడుస్తూనే ఇంకా ఈవినింగ్ వెళ్ళి మంచినీళ్ళు పోసుకుంటాను అంటున్నావు కదా, అది ఎలా పోసుకుంటావు అక్క అంటే, అది అంతే అనమాట. వేడి నీళ్ళు కాగితే వేడి నీళ్ళు రెడీగా ఉంటే పోయి వేడి నీళ్ళు పోసుకుంటాను, లేనప్పుడు అవి కాగేదాకా వెయిట్ చేయలేను అనమాట. అలా అయితే మంచినీళ్ళు పోసుకునేసి ఫస్ట్గా బట్టలు చేంజ్ చేసినానంటే ఇంకా బాగుంటుంది. ఇంకా అలా అని చెప్పినాను. నువ్వు సో గుడ్ అక్క, సో గ్రేట్ అక్క అన్నాడైతే. సరే ఇంక ఇలా ఉండగా అయితే మా చిన్న మామ ఏమంటాడు, మే భలే తప్పించుకున్నారు కదా మీరు ఈసారి అన్నాడు. ఏమైంది మామ, ఏంది మామ అంటే, నారు పెరికేదానికి అదే ట్రేలు మోసేదానికి మనుషులు పెట్టేసినాడు మీ బావ, గిన్నెలు చెక్కేదానికి మీ మామ ఒక్కడే చెక్కేసినాడు, మట్టి దళబెట్టేదానికి వచ్చి ముగ్గురు మనుషులు పెట్టినారు, ఇంకా కష్టం తప్పింది కదా మీకు అని. అంతేలే మామ, ఒక్కొక్కసారి మనం చేసుకోలేనప్పుడు మనుషులు పెట్టి చేయించుకోవాలి, పని అయ్యేదే కదా కావాలన్నాను. మార్నింగ్ నుంచి చినుకులు పడతానే ఉండి మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఎండ కాసిందనమాట బాగానే. ట్రేలన్నీ మోసేసినారు. నేను మార్నింగ్ ఫుడ్ ఎత్తుకొచ్చే లోపల అయితే టిఫిను ఇంకా తెచ్చి వాళ్ళకి అన్నం పెట్టేసి మళ్ళీ మధ్యాహ్నం పోయేసి మళ్ళీ అన్నం తెచ్చాను. ఈ లోపల మా ఒకరోజు నారు పోసినారు, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నారు పెరికి ఎత్తి పెట్టేసినారు. తర్వాత ఇంకా నాటు అయితే మిట్టకాయలు ఒకసారి నాటినాము. ఇక పల్లికాయలు అయితే ఒక 3 రోజుల తర్వాత నాటినామన్నమాట. మా కాయలు ఎలవదారి, ఇక అందుకని చెప్పేసి ఎలవ తగ్గిన తర్వాత నాటినామన్నమాట. మధ్యాహ్నం నుంచి వచ్చింది రెండోసారి వచ్చినప్పుడు మిషన్ అయితే నైటు 8:30 అయిందనమాట మిషన్ వచ్చి నాటే కొందుకైతే. చాలా అంటే చాలా కష్టమైంది. ఇక ఫుల్ వీడియో కావాలని చాలామంది అడిగినారు మిషన్ నాటు ఎలా నాటాలి అనేసి. మన ఛానల్లో లాంగ్ వీడియోస్లోకి వెళ్తే పాపులర్ వీడియోలో ఫస్ట్ అదే ఉంటుందన్నమాట. మిషన్ నాటు ఎలా నాటుతుంది ఏంటి అనేసి నేనైతే దాంట్లో పెట్టినాను. వ్యూస్ కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట మనకైతే. అలా ఎవరైనా కావాలని ఖచ్చితంగా చాలామంది అడిగినారు కాబట్టి చూడండి, తప్పకుండా ఉంది. ఓకే, నచ్చితే లైక్ ఇవ్వండి.